ట్రింగ్ ట్రింగ్ అని డోర్ బెల్ మోగింది. వెంటనే బయటికెళ్ళి చూసేసరికి 2 సంచులతో బొమ్మలు, స్వీట్లతో అమ్మ కనిపించింది. అమ్మా, ఎన్నాళ్ళయింది నిన్ను చూసి, రారా అని కొడుకు లోపలికి తీసుకెళ్ళాడు. కోడలు కూడా అత్తగారికి కాఫీ, టిఫిన్ అన్ని చేసి పెట్టింది. అమ్మ వంటింట్లోకి వెళ్ళి, ఈరోజు నేను ఒక్కరోజే కదా ఉంటాను, ఈరోజు నా కొడుక్కి ఏవి ఇష్టమైనవో అన్నీ నేను చేసేస్తాను అని చెప్పి చకచక వంటంతా చేసేసింది. సాయంకాలం వరకు కూడా అందరూ ఆనందంగా కబుర్లు చెప్పేసుకున్నారు. ఇష్టమైనవన్నీ చక్కగా కుటుంబం అంతా తిన్నారు. పిల్లలందరూ బామ్మ బామ్మ అనుకుంటూ చక్కగా బామ్మ చేత కథలు కూడా చెప్పించుకున్నారు. సాయంత్రం 7 అయ్యేసరికి తల్లి కొడుకు దగ్గరికి వచ్చి కూర్చుంది. నీలాగే ఇంకో కొడుకు కూడా ఎదురు చూస్తున్నాడు, వాడి దగ్గరికి వెళ్ళాలి కదా నేను అనంగానే కొడుకు ఎంతైందమ్మా అన్నాడు. పిల్లలకు బొమ్మలు తెచ్చిన దగ్గర నుంచి, స్వీట్లు తెచ్చిన దగ్గర నుంచి ఆమె ఇక్కడ స్పెండ్ చేసింది అంతా లెక్క కట్టి ఒక చీటీ ఇచ్చింది. దీన్ని బట్టి మీకేమర్థమైంది? కొడుకు అమ్మని కూడా అద్దెకు తెచ్చుకున్నాడు.